Hello guys, welcome or welcome back to my channel. This is Shweta Ravindra. Hope you all are doing great. So ఈరోజు నేను Vegetable pulav చేస్తున్నాను. ఈ రెసిపీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఏం చేయాలంటే ఒక కుక్కర్లో చేసేది ఇది ఈజీగా చేసుకోవచ్చు. So first 2-3 tablespoon of oil తీసుకొని దాంట్లో 2 tablespoons of ghee mix చేయాలి. అప్పుడు కొంచెం ఫ్లేవర్ బాగా వస్తుంది. మరీ గీ వేస్తే కూడా ఒక్కొక్కరికి నచ్చదు. అండ్ ఇందులో కొంచెం డ్రై మసాలా వేయాలి, లవంగ, చెక్క, ఇంకా కార్డమం, పెప్పర్, ఇంకా బే లీఫ్, ఇవన్నీ వేసిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఎంత బాగా ఎక్కువ ఉంటే బాగా టేస్ట్ వస్తుందని నా ఫీలింగ్. నాకు ఎందుకంటే జీలకర్ర ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం. సో నేను కొంచెం ఎక్కువనే వేసుకుంటాను. మీకు కనుక తక్కువ కావాలంటే మీరు తక్కువ వేసుకోవచ్చు. సో ఇవి చటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 అనియన్స్ వేసుకున్నాను ఇక్కడ. సారీ 1 అనియన్ వేసుకున్నాను అంతే. అనియన్తో కొంచెం స్వీట్ అవుతుంది డిషెస్ ఏదైనా. ఎక్కువ అనియన్స్ వేస్తే స్వీట్ అయిపోతుందని నా ఫీలింగ్. స్వీట్ ఫ్లేవర్ వస్తూనే ఉంటుంది. సో ఇక్కడ అనియన్స్ కొంచెం రెడ్ అయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఫ్రెష్గా చేసుకొని వేస్తే బాగా ఫ్లేవర్ వస్తుంది. నేను అప్పుడే మిక్సీ పట్టి ఫ్రెష్గా చేసుకొని వేసాను ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఈ అనియన్స్ కూడా రెడ్ అయిన తర్వాత సన్నగా కోసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేయాలి. నేను వెజిటేబుల్స్ యాడ్ చేసేటప్పుడు క్లిప్ మిస్ అయిపోయింది నాది. సో ఇక్కడ యాడ్ చేసిన తర్వాత వచ్చాయి. ఏదైనా వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, స్పెషల్లీ క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్, ఆలు, ఇవి 4 ఉంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నా దగ్గర బీన్స్ లేవు, అందుకే అది స్కిప్ చేసి నేను క్యాబేజ్, కాలీఫ్లవర్ వేసుకున్నాను. ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. డ్రై డ్రైగా ఉండేటివి, మెషి మెషిగా ఉండేటివి వేసుకుంటే పిచ్చ కొంచెం మెస్సీ మెస్సీ అయిపోతుంది రైస్ అని నా ఫీలింగ్. సో యా, ఇక్కడ టమాటోస్ వేసుకున్నాను. కొంచెం వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లో కావాలంటే మీరు కొంచెం సోయా సాస్ వేసుకోవచ్చు. నేను అవన్నీ వేస్తలేదు, సింపుల్ నార్మల్గా చేస్తున్నాను, పిల్లలు కూడా తినేలాగా. సో ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వెజిటేబుల్స్ అన్నీ కొంచెం మగ్గాలి బాగా. సో దీని మీద కవర్ చేసేస్తున్నాను ఉప్పు వేసుకొని. సో ఇక్కడ 1 table spoon turmeric and Kashmiri Lal mirchi వేస్తున్నాను. అండ్ మా ఇంట్లో చేసిన కారం పొడి. కాశ్మీరీ లాల్ మిర్చి ఎందుకు వేస్తున్నానంటే కొంచెం కలర్ వస్తే బాగుంటుంది కదా తినడానికి. మా ఇంట్లో అయితే రెడ్ డిష్గా ఉంటే ఏదైనా డిష్ చాలా బాగా తింటారు, కర్రీస్ కానీ రైస్ కానీ. అవి లైట్ కలర్స్లో ఉంటే మరీ ఏదో చప్పగా అయినట్టు చూస్తేనే తెలిసిపోతుంది. సో చూడ్డానికి కలర్ఫుల్గా ఉండడానికి కాశ్మీరీ లాల్ మిర్చి వేస్తాము. అండ్ ఈ పౌడర్ చూసారా, ఇది మా అత్తమ్మ చేస్తుంది ఇంట్లో, మసాలా కారం అని. మీకు రెసిపీ కావాలంటే కమెంట్ చేసి చెప్పండి, నేను మీతో షేర్ చేస్తాను. సో ఇక్కడ సాల్ట్ వేసుకున్నాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ కొంచెం మగ్గిన తర్వాత ఆయిల్ వదులుతుంది కదా, అంతవరకు ఫ్రై చేసుకోవాలి రైస్ వేసుకోకముందు. సో మూత పెట్టేస్తున్నాను ఇక్కడ నేను. ప్రెషర్ మూత లిడ్ కవర్ చేయట్లేదు, ఊరికే పైనుంచే పెడుతున్నాను. సో వెజిటేబుల్స్ అంతా మగ్గిపోయాయి ఇక్కడ. అండ్ దీంట్లో నేను 2 గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. 2 గ్లాస్ ఆఫ్ రైస్కి 3.5 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసాను. ఈ పేస్ట్ ఏంటంటే నేను కొంచెం పుదీనా, 2-3 క్యాష్యూస్ అండ్ గార్లిక్, ఇంకా కొత్తిమీర అండ్ కొంచెం అనియన్ వేసుకొని మిక్సీ పట్టేసుకొని కొంచెం నీళ్ళు వేసి మిక్సీ పట్టి వేసాను. అది కూడా మగ్గిన తర్వాత ఇక్కడ రైస్ వేసేసుకుంటున్నాను. అది మసాలా ఉంది కదా, అదే దీనికి కొంచెం ఫ్లేవర్ యాడ్ చేస్తుంది, పుదీనా ఫ్లేవర్ లాగా. పుదీనా మీకు వద్దనుకుంటే, ఒక్కొక్కరికి పుదీనా స్మెల్ నచ్చదు కదా టేస్ట్, సో వాళ్ళు వద్దనుకుంటే దాన్ని స్కిప్ చేసుకోవచ్చు. నాకు ఇష్టం కాబట్టి నేను వేసుకున్నాను ఇక్కడ. సో రైస్ వేసిన తర్వాత 3.5 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసాను. కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ తక్కువనే వేస్తే రైస్ బాగా విడివిడిగా వస్తాయి, అంత మరీ మెత్తగా అవ్వదు. సో ఇక్కడ వాటర్ పోసేసిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకుని ఇంకా తక్కువ ఉంటే మరీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడే యాడ్ చేసుకోవాలి, రైస్ అయిన తర్వాత యాడ్ అవ్వదు కదా. సో ఇక్కడ కొంచెం మీకు సాల్ట్ సాల్ట్గానే అనిపించాలి, ఎందుకంటే రైస్లో వెజిటేబుల్స్లో సాల్ట్ వెళ్ళిపోయిన తర్వాత న్యూట్రల్ అయిపోతుంది. అండ్ కొత్తిమీర వేసేసి ఇంకా మూత పెట్టేశాను. 2 విజిల్స్, ఒకటి హై ఫ్లేమ్లో ఒకటి లో ఫ్లేమ్లో విజిల్స్ అయిన తర్వాత ఫస్ట్ హై ఫ్లేమ్లో అవ్వాలి, సెకండ్ది లో ఫ్లేమ్లో అవ్వాలి. సో విజిల్ అయిన తర్వాత ఇంకా కిందికి దింపేసి ప్రెషర్ పోయిన తర్వాతనే మూత ఓపెన్ చేసేసి ఇంకా రైస్ని మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మీకు బాగా విడివిడిగా వస్తుంది రైస్. సో ఇదండి recipe. Thank you for watching. మీరు కూడా చేసుకుని నాకు కమెంట్లో చెప్పండి ఎలా అయిందని. Thank you for watching. Bye.